ఎమ్మెల్యే గారు, అక్కడ స్పీకర్ గారు, పరికి సంబంధించిన ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఉన్నటువంటి మిగతా వాళ్ళందరూ కలిసి కూర్చొని పెద్దాం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండు చేస్తున్నారు కాబట్టి మనం ఎవరిని ఏం అనులేదు. మనము రేవంత్ రెడ్డి గారు మన జిల్లా కాబట్టి ఎంత బాగా చేస్తాడో అనుకుంటాం. ఇగో గింత బాగా చేస్తున్నాడు. రైతులను అందరినీ ఇప్పుడు మనకు ఆయన మంచిగా చెప్పిండు. నిజంగానే మనం ఏమనలేము. చెప్తే ఇంటి మా మనం వినకపోతే ఏం చెప్పే, నేను ఆనాటి రోజులు తెస్తా అన్నాడు, తెచ్చిండు. ఆనాటి రోజులు తీసుకొచ్చిండు, చెట్ల కింద కూర్చుని పెట్టిండు. ఇక ఇప్పుడు రోడ్డు మీద కీడుస్తాడు మనల్ని అందరినీ, ఉన్న భూములంతా లాక్కుంటాడు. ఆయనంట కొత్త సిటీ కడుతుండట, Future City అంట. ఈయన ఫ్యూచర్ ఏందో ఈయనకే తెలియదు, ముఖ్యమంత్రి ఉంటాడో ఉండడో తెలియదు. ఫ్యూచర్ లేని ముఖ్యమంత్రి Future City కడతాడంట. ఆయనకు ఫ్యూచర్ లేదు, ఆడ సిటీ లేదు, ఒక్క మనిషి లేడు. గది కడతాడంట. గాడ రోడ్ లేనికేనేమో మొత్తం కోట్ల రూపాయలు ఆడ ఖర్చు పెడుతుంటే, ఇక్కడ కూడా మేము అభివృద్ధి వద్దంటలేం, తీసుకోవాలా. ఇప్పుడు ఈరోజు మేము అందరం వచ్చి ఎట్లా మీటింగ్ పెట్టి వీళ్ళకు భరోసా ఇస్తున్నామో, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కావచ్చు, స్పీకర్ గారు కావచ్చు, పరిగి నుంచి ఎమ్మెల్యే గారు కావచ్చు, రైతులందరినీ ఇట్లాగే కూర్చుని పెడతాం. మేము కూడా వస్తాం, మేమేం మాట్లాడం, వీళ్లకు సపోర్ట్గా మేము వస్తాం, ఒక దగ్గర మీటింగ్ పెడదాం. మీరందరూ ఏం చేయాలంటే, మనోళ్ళు ఏమంటుండ్రు, భూమికి భూమికి భూమి ఇవ్వాలా, ఎన్ని ఎకరాలు పోతే అన్ని ఎకరాలు ఇవ్వాలంటుండ్రు. ఒక్క నిమిషం, ఒకవేళ ఈ భూమి ఉండాలా, ఇయ్యాలా, ఎట్లాంటి భూమి ఇవ్వాలి? ఒకవేళ ఇయ్యాల్సి వస్తే ఇది ఎట్లా పంటలు పండుతున్నదో, ఎన్ని ఎన్ని సంవత్సరానికి ఎన్ని పంటలు పండుతున్నదో, ఎట్లున్నదో అటువంటి భూమి ఇవ్వాల. ఒకవేళ భూమి ఇవ్వకపోతే ఎకరానికి ఇప్పుడు దాదాపు ఇక్కడ మూడు కోట్లు నాలుగు కోట్లు పోతుంది. మూడు కోట్లు నాలుగు కోట్లు పోయేది మీకు పది లక్షలు ఇస్తాము, ఇరవై లక్షలు ఇస్తామంటే వస్తుందా? నువ్వు అదే లెక్కన కట్టియాల. భూమి లేని చోట భూమి లేని చోట ఏం చేయాలంటే ఈడ మూడు కోట్లు పోతే ఎకరానికి మూడు కోట్ల లెక్కన కట్టియాల. నువ్వు అదన్నా చేయాలా, ఇదన్నా చేయాలి, అంతే తప్ప మాకేం తెలియదు అంటే కలెక్టర్ గారితో మాట్లాడితే కలెక్టర్ చెప్తారు మాకు ఇంకా ఇప్పటి వరకు ఏం రాలేదు. ఎంఆర్ఓని అడిగితే ఎంఆర్ఓ మాకేం రాలేదు. మరి ఎవరికి తెలియనప్పుడు వీళ్ళు ఏం చేయాలి? ఇప్పుడు ఈ ఎమ్మెల్యే కావచ్చు, స్పీకర్ కావచ్చు కావచ్చు, ఆఫీసర్లను పంపించి జర రైతుల దగ్గరికి పోండి, వాళ్ళకు చెప్పండి మేము భూములు తీసుకుంటలేదు, వాళ్ళని ఏం భయపడొద్దని చెప్పి చెప్పండి అని అయితే చెప్పాలనా? ఆ మాట నన్ను చెప్పాలి కదా. ఆ మాట చెప్పరు, వాళ్ళకు తెలియదంటారు, పేపర్లు వస్తాయి. ఓ దరిద్రం ఏంటంటే నేను నిన్న చూసిన ఒక పేపర్లా వాళ్ళు ఇచ్చినటువంటి జీవో, గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో, ఇగో ఇది గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి జీవో.
గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి జీవో ఒక దాంట్లో ఏంటంటే ఇరవై ఐదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగులో ఒక జీవో ఇచ్చిండ్రు. రెండో జీవా జీవో పదహారు తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు, ఇది పదో నెల. ఇది పదో నెల వచ్చే నెల తారీఖు వేసేసి ఇచ్చి ఇట్లా ఇచ్చిండ్రు. అంటే వీళ్ళకు ఎంత సమన్వయం ఉన్నదనుకోవాలా? ఇది ఇచ్చి కూడా దాదాపు నాలుగు నెలలు అవుతున్నది. నాలుగు నెలల కిందనే జీవో ఆ డేట్, ఇంకా డేట్ రానేలేదు ఇప్పటికి. ఆ డేట్ వేసి వేసి ఇచ్చిండ్రంటే మీ భూములను ఎట్లాగన్నా కాజేయాలా, వీళ్ళకి ఎవడు దిక్కులేరు అనుకుంటుండ్రేమో కానీ ఖచ్చితంగా కేసీఆర్ గారు సైన్యం ఉన్నదనేటటువంటి మీరు అందరు కూడా గుర్తుపెట్టుకోవాలి. నేను కేటీఆర్ గారి దగ్గరికి కూడా తీసుకుపోయినా మీరు అందరికీ తెలుసు. వికారాబాద్ నియోజకవర్గానికి సంబంధ ఒక నిమిషం ఒక ఒక నిమిషం వికారాబాదు నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా కేటీఆర్ గారి దగ్గరికి తీసుకుపోయినా అప్పుడు సబితమ్మ గారికి కూడా ఫోన్ చేస్తే ప్రోగ్రాం ఉన్నందుకు కార్తిక్ రెడ్డి గారిని పంపించింది. మీ ఇగో మా అక్క చెల్లెలు చూడు, వాళ్లకు ఎంత కోపం ఉందంటే నిజంగా ఎంత కోపం ఉందంటే ప్రతి ఒక్కరు కూడా మేము మాట్లాడతాం అనే విధంగా వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఇప్పటికే చాలా సమయం అయింది కాబట్టి మీరు ఎంత ఏ విధంగా పోరాడదామంటే ఆ విధంగా పోరాడడానికి మీ వెనకాల మేము ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.